హలో హాయ్ అందరికీ, welcome to my channel Shailu Rangoli and vlogs. నా ఛానల్ అయితే మానిటైజేషన్ అయ్యిందండి. దీనికి కారణమైన ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి అండ్ ప్రతి ఒక్క సపోర్టర్కి thanks అండి. నన్ను ఇలాగే ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో నేను మానిటైజ్ అవ్వడానికి తొం మానిటైజేషన్ తొందరగా అవ్వడానికి త్రీ టిప్స్ చెప్తానండి. అవి ఫాలో అవ్వండి. మీ ఛానల్ అనేది త్రీ మంత్స్లో మానిటైజేషన్ అవుతుందండి. ఈ త్రీ టిప్స్ ఖచ్చితంగా చూడండి, వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నా ఛానల్ వచ్చేసి నేను జనవరి ఎయిటీన్ టూ ట్వంటీ ట్వంటీ త్రీలో స్టార్ట్ చేశాను. ఛానల్ స్టార్ట్ చేసిన వన్ ఇయర్ నేను ఓన్లీ షార్ట్స్ అండ్ లాంగ్ వీడియోసే పోస్ట్ చేశాను. కానీ వాచ్ టైం అనేది నాకు అంతగా రాలేదండి. వీడియోస్ వలన నాకు వచ్చింది ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే. ఎప్పుడైతే లైవ్ స్టార్ట్ చేశానో నాకు వాచ్ టైం అనేది తొందరగా యాడ్ అవుతూ వచ్చింది. నేను వచ్చేసి లైవ్ లాస్ట్ ఇయర్ నవంబర్లో స్టార్ట్ చేశాను. Daily one hour, two hours and three hours live పెట్టేదాన్ని. ఇలా లైవ్ సిక్స్ మంత్స్ పెట్టానండి నేను. ఈ మంత్ మే మే ట్వంటీ ఫిఫ్త్కి అయితే నా ఛానల్ మానిటైజేషన్ అయ్యిందండి. మీ ఛానల్ తొందరగా మానిటైజేషన్ అవ్వాలంటే ఈ త్రీ టిప్స్ ఫాలో అవ్వండి. మీ ఛానల్ అనేది తొందరగా మానిటైజేషన్ అవుతుంది. టిప్ నెంబర్ వన్, లైవ్ చేయండి. Daily one to two hours live చేయండి. లైవ్ చేయడం వలన మనకి వాచ్ టైం తొందరగా వస్తుంది. అండ్ లైవ్ ఎప్పుడైతే మనం వైరల్ అవుతుందో ఆ రోజు మాత్రం కంపల్సరీగా four to five hours live చేయండి. మీకు వాచ్ టైం అనేది తొందరగా యాడ్ అవుతుందండి. ఒకసారి యూట్యూబ్ వాళ్ళు అనేది లైవ్ అనేది పాపులర్ చేస్తారు, ఒకసారి పాపులర్ చేయరండి. అండ్ ఎంత రీచ్గా పంపరు. ఎప్పుడైతే మనకు పాపులర్ అవుతుందో అప్పుడు మనం one to one hour two hours పెడితే చాలదండి, ఫైవ్ టు సిక్స్ అవర్స్ కూడా పెట్టండి. అప్పుడే మనకి మానిటైజేషన్ అనేది తొందరగా అవుతుంది. And tip number two, videos post చేయండి. డైలీ వీడియోస్ పోస్ట్ చేయండి. Shorts and long videos post చేయండి. షార్ట్ వీడియోస్ వచ్చేసి టూ పోస్ట్ చేయండి and long video one post చేయండి daily. And tip number three, me own videos మాత్రమే పోస్ట్ చేయండి. అప్పుడే మనకి ఎలాంటి కాపీరైట్ అనేది రాదు. కష్టపడండి, ఆ కష్టానికి ఫలితం ఈరోజు కాకపోయినా రేపైనా వస్తుందనే నమ్మకం ఉంచండి. ఇది నేను ప్రతి ఒక్క యూట్యూబ్ క్రియేటర్కి చెప్తున్నానండి. యూట్యూబ్లో ఎర్న్ చేయాలనుకున్న ప్రతి ఒక్కరికి సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా, ఎలాంటి ఎలాంటి డౌట్స్ ఉన్నా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను వెంటనే రిప్లై ఇస్తాను. నా ఛానల్ అయితే మానిటైజేషన్ అయిందండి. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మీకు కూడా తొందరగా అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను చెప్పే ఈ త్రీ ఈ త్రీ టిప్స్ మాత్రం కంపల్సరీగా ఫాలో అవ్వండి. మీకు మాత్రం త్రీ మంత్స్లో మానిటైజేషన్ అనేది తొందరగా కంప్లీట్ అవుతుందండి. నేనైతే లైవ్ వచ్చేసి నవంబర్లో స్టార్ట్ చేశాను కదండి. నాకైతే సిక్స్ మంత్స్ పట్టిందండి. ఎందుకంటే నాకు వారు యూట్యూబ్ వాళ్ళు అనేది వైరల్ చేయలేదండి నా లైవ్ ఎక్కువగా. టూ ఫస్ట్ త్రీ మంత్స్ వరకు అసలు లైవ్ అనేది రీచ్ చేయలేదు, అంత తొందరగా పాపులర్ చేయలేదు. లాస్ట్ టూ మంత్స్ మాత్రం చాలా పాపులర్ చేశాను. అంటే లైవ్ వన్ అవర్ పెడితే నాకు ఫోర్టీన్ కే ఫిఫ్టీన్ కే వెళ్ళేది.
అలా వెళ్ళడం వలన నేను daily two hours three hours four hours వేశాను. అలా వేయడం వలన నాకు వాచ్ టైం అనేది తొందరగా వచ్చేసింది అండ్ మానిటైజేషన్ కూడా తొందరగా కంప్లీట్ అయింది. ఎలాంటి రీయూజ్డ్ అండ్ ఎలాంటి కాపీరైట్స్ అయితే నాకైతే రాలేదండి. సింపుల్గా మానిటైజేషన్ అయిపోయింది. చూడండి, ఇక్కడ చూస్తున్నాను కదా, ఫోర్ థౌజండ్ మానిటైజేషన్ మానిటైజేషన్ కూడా ఇలా వచ్చేసింది చూడండి. మనం టర్న్ ఆన్ చేసుకొని సేవ్ చేసుకుంటే మనకి సింపుల్గా మానిటైజేషన్ అయితే అయిపోతుంది. అంటే ఫోర్ థౌజండ్ది నాకైతే four thousand monetization and three thousand monetization కూడా అయిపోయింది. దీనికి కారణమైన ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి thanks అండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.